అంటే కన్ఫ్యూజన్ ఉండదు, పొరపాట్లు కూడా ఉండవు. అంటే నిందా చెప్పినట్టుగా ఎవరో ప్రామాణిక గ్రంథాలు చదివి సాధన లేకుండా సొంతగా రాస్తారు కదా, ఆ రాసినప్పుడు అందులో కొన్ని తప్పులు పొరులుతాయి కదా, అది లే అది లేకుండా కూడా మీకు తెలిసిద్ది అనమాట. ఎందుకు ఎందుకు నేను అక్కడ వినిపించింది కూడా ప్రామాణిక గ్రంథాల ఆధారం చేసుకొని ఆ ప్రామాణిక గ్రంథాల ఆధారంతో సాధన చేస్తే అందులో చెప్పిన విధంగా ఏం అనుభవాలు వస్తాయి సాధన వల్ల అనేది కూడా నా సాధన అనుభవాలను జోడించి వివరంగా చెప్పాను అనమాట. ఆత్మజ్ఞానం, ఆత్మసాక్షాత్కారం ఎలా పొందుతామని అది వినండి. వినటానికి ఓపిక పెట్టాలి, రెండు గంటలైనా సరే, అప్పుడు జ్ఞానం వస్తుంది. ఒక్క ప్రశ్నకి ఒకే ఆన్సర్ అన్నట్టుగా ఒక్క నిమిషంలో తేడా చేయాలనుకునే వాళ్ళకి అందులో తెలుసుకునేది సముద్రంలో ఒక నీటి బొట్టు అంత.